Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని పలు గ్రామాల్లో గంజాయి విక్రయిస్తున్న మరియు సేవిస్తున్న వారిని భారీ సంఖ్యలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ గంజాయి కేసులో మొత్తం 13 మందిని అరెస్టు చేయగా, వారిలో ఇద్దరు ముగ్గురు మినహా మిగిలిన వారంతా కొల్లిపర మండలానికి చెందిన వారే ఉండటం విశేషం. గుంటూరు జిల్లా రూరల్ ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు, తెనాలి డీఎస్పీ బి జనార్దన్ రావు ఆదేశాలతో, రూరల్ సిఐ ఉమేష్ ఆధ్వర్యంలో కొల్లిపర SI P Koteswararao, Tenali rural SI Anand ఆధ్వర్యంలో పోలీసులు దాడులు నిర్వహించి 13 మందిని అదుపులోకి తీసుకున్నారు.
రూరల్ సిఐ గారు ఉమేష్, తెనాలి కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు గంజాయి ఇట్లా మీ దగ్గర ఆ ప్లేస్లో ట్రాన్స్మిట్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద వీళ్ళు వారి సిబ్బందితో ఎక్స్ట్రా పోర్షన్ అని అడిగి తీసుకుని వెళ్ళారు. మధ్యవర్తుల సహాయంతో వెళ్ళారు. వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ 13 మంది గంజాయి తాగుతూ దొరికారు. వీళ్ళని మధ్యవర్తుల సమక్షంలో విచారించడం తెలిసింది ఏంటంటే, ఏడుగురు ఈ గంజాయిని వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొనుక్కొని వస్తారు. ఇక్కడ 15 15 గ్రాముల కింద ప్యాకెట్లుగా చేసి ఒక్కో ప్యాకెట్ 500, 600 డిమాండ్ పెట్టి అమ్ముతూ ఉంటారు. ఆ ప్రకారంగా వీళ్ళు వైజాగ్ ఏరియా పాడేరు వెళ్ళారు. 10 10 కేజీలు గంజాయి కొనుక్కొని తెచ్చారు. దాంట్లో 5 కేజీలు వేరే వాళ్ళకి ఒక బల్క్గా ఇచ్చేసి, మిగతా 5 కేజీల్లో ఈరోజు వీళ్ళు 15 గ్రాముల ప్యాకెట్లతో సహా తయారు చేసి కొంతమందికి అది అమ్మారు. వాళ్ళని, ఆ కొనుక్కున్న వాళ్ళని కన్జ్యూమర్గా ఆరుగురిని కూడా ఈ కేసులో అరెస్ట్ చూపించాం. ఎవరైతే ఈ గంజాయిని పాడేరు నుంచి కొనుక్కొని వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని ఏడుగురిని కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో గ్రామాలన్నిటికీ పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలు ఎవరి దగ్గర కొంటున్నారు, తాగుతున్నారు, కొన్న వాళ్ళదే నేరం, తాగిన వాళ్ళది నేరం కాదనడానికి కుదరదు. వాళ్ళని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఆరుగురు ముద్దాయిలుగా చేర్చాం. వారి కోర్టు చుట్టూ తిరగాలి. వాళ్ళు స్టూడెంట్స్ అయితే వాళ్ళ భవిష్యత్తు పోతుంది. ఉద్యోగం చేసుకునే వాళ్ళు అయితే వాళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. అందువలన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని జాగ్రత్తగా పరిశీలించుకొని వాళ్ళు అటువంటి చెడు అలవాట్లు లోనైతే మాకు తెలియజేయండి. మేము ముందుగానే వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ కానీ కౌన్సిలింగ్ కానీ చేసి వాళ్ళ కేసులు ఇన్వాల్వ్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అట్లా కాకుండా వాళ్ళు ఇట్లా కొనుక్కొని తాగినప్పుడు జరిగితే మాత్రం నిష్పక్షపాతంగా ఎటువంటి ఇష్యూ లేకుండా కూడా వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేస్తాం, కేసుల్లో పెడతాం. వాళ్ళ మీద క్రిమినల్ రికార్డ్ అనేది డెవలప్ అయితే ఫ్యూచర్లో రాష్ట్ర ప్రభుత్వం పిట్ ఎన్డీపీఎస్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చింది. ఎవరైతే గంజాయి అమ్మినా కొనుక్కున్న 3 కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ ప్రయోగించడానికి గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. దాని ప్రకారం మేము తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికీ పాత కేసుల్లో ఉన్న వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి 10 మంది మీద పీడీ యాక్ట్కి సిద్ధం చేస్తున్నాము. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా పీడీ యాక్ట్కి ఎలిజిబిలిటీ వచ్చి వాళ్ళు పీడీ యాక్ట్లో రాజమండ్రి సెంట్రల్ జైలుకి 1 ఇయర్ పాటు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా తెనాలి పట్టణం సబ్ డివిజన్ పరిధిలో ప్రజలు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పిల్లలు గంజాయి తాగడానికి బానిసలు కాకుండా చూసుకోండి. అట్లా ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి. మేము వాళ్ళ ముందుగా అయితే మేము కౌన్సిలింగ్ చేస్తాం తప్పితే కేసులో పెట్టడం జరగదు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. పిల్లల భవిష్యత్తును మీరే కాపాడుకోండి. ఎటువంటి సమాచారం ఉన్నా మాకు ఇమ్మని ఈ పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.